ఇదే ఫస్ట్ టైం.
లేదు. అవును.
మొన్న ఇక్కడ మనకి జరిగిన మారేడుమిల్లిలో ఫస్ట్ 6 మంది, సెకండ్ 7 మంది చనిపోయారు సెకండ్ డే. కానీ ఇక్కడ అది ఎన్కౌంటర్ కాదు, అది రియల్ ఎన్కౌంటర్ కాదు, పట్టుకొని కాల్చేశారనేది అందరి అభిప్రాయం కూడా.
డే.
కానీ ఇక్కడ రియల్ ఎన్కౌంటర్లో 12 మంది మావోయిస్టులు చనిపోవడం అనేది మావోయిస్టులకు కూడా పెద్ద దెబ్బ. ఎందుకంటే ఉన్నదే 200-300 మందికి పైన ఉంటారు.
అవును. అరాకొరాగా ఉన్నారు ఇప్పుడు.
సో ఇది జరిగిందనమాట. అంటే ప్రభుత్వం బాగా ప్రెజర్ అయితే పెడుతుంది, మావోయిస్టులను సరెండర్ అయిపోమని ప్రెజర్ పెడుతుంది. సరెండర్ కానోళ్ళు చనిపోతారన్న ఒక సిగ్నల్ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సీరియస్గా ఉంది. ఎందుకంటే డెడ్ లైన్ సమీపిస్తూ ఉంది, ఇంకా 4 నెలలు కూడా లేదు. మార్చి ఎండ్కంతా కంప్లీట్ నిర్మూలన చేయాలంటే ఇంకా అక్కడక్కడ ఉన్నారు, అదొక యాంగిల్. రెండోది, కొత్తగా ఎవరు రిక్రూట్ కాకూడదు అనేది కూడా ప్రభుత్వం అనుకుంది. మామూలుగా మావోయిస్టులు చనిపోయినప్పుడు కొత్త రిక్రూట్మెంట్లు చేసుకుంటారు.
అవును. అవును.
ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఎవరు రిక్రూట్ కాకూడదు, ఉన్న వాళ్ళు చనిపోవాలి లేదా సరెండర్ అయిపోవాలి, ఈ రెండు ఆప్షన్లే ఉన్నాయి వాళ్ళకి. సో ఇప్పుడు బర్సాదేవ్ ఆధ్వర్యంలో ఇక్కడ స్క్వాడ్స్ అయితే అంటే PLGA కానీ స్క్వాడ్స్ కానీ పనిచేస్తున్నాయి. అది కాకుండా ఇంకా కూడా కొంతమంది నాయకులు ఉన్నారు. దేవ్జీ ఉన్నాడు, రామ్దేవ్ ఉన్నాడు, తర్వాత ఇంకా సీనియర్స్ చెప్పాలంటే గణపతి, మల్లా రాజిరెడ్డి ఉన్నారు, బర్సాదేవ్ ఉన్నాడు, పాపారావు అనే ఒక బెటాలియన్ 3కి కమాండర్ అతను ఉన్నాడు.
సీనియర్స్ చాలా మంది ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్.
సీనియర్స్ ఉన్నారు, ఇంకా ఉన్నారు. సో వాళ్ళు ఎవరు ఇంకా సరెండర్ కాల, వాళ్ళ మీద ప్రెజర్ తీసుకురావాలి. అట్లాగే బర్సాదేవ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే సీనియర్స్ వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో పనిచేసే పరిస్థితి లేదు వీళ్ళకి.
అవును, ఖచ్చితంగా వీళ్ళు రిక్రూట్ చేసుకునే అవకాశం ఉంటుంది.
దేవజీ కానీ వీళ్ళకి వీళ్ళు 60 years దాటిన వాళ్ళు. రెండోది ట్రైబల్ బెల్ట్లో వీళ్ళకి పట్టు ఉండదు. బర్సాదేవకి హిడ్మాకి ఎంత పట్టుందో హిడ్మా కంటే కూడా బర్సాదేవకి ఎక్కువ పట్టుంది. ఎందుకంటే హిడ్మా ఎప్పుడైతే పైకి వెళ్ళిపోయాడో, సెంట్రల్ కమిటీలోకి వెళ్ళిపోయాడు, గ్రౌండ్ లెవెల్లో హిడ్మా పనిచేయడం మానేశాడు. అతను సెక్యూరిటీ ఇంపార్టెంట్, 3 అంచెల సెక్యూరిటీని వేసుకుని అతను గ్రౌండ్ లెవెల్లో తిరగలేడు. గ్రౌండ్ లెవెల్లో అందరినీ కలిసే పరిస్థితి కూడా లేదు. ఎవరన్నా కలవాలన్నా కూడా ఈ ప్రోటోకాల్ ఉంటుంది అనమాట. హిడ్మాని డైరెక్ట్గా ఎవరు కలిసే పరిస్థితి లేదు. అదే బర్సాదేవ్ అనుకోండి, అతనికి గ్రౌండ్ లెవెల్లో సంబంధాలు ఉంది, అతని రిక్రూట్మెంట్లో కూడా బాగా ఎక్స్పర్ట్ అని చెప్తారు. రెండోది టెరైన్ మీద పట్టు ఉంది అతనికి, ఆ ఏరియా ట్రైబల్ కాబట్టి అతను కూడా అతని టెరైన్ మీద పట్టుంది. అట్లాగే మిలిటరీ ఆర్గనైజేషన్లో కూడా హిడ్మా సమాన స్థాయి నాలెడ్జ్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ అతనికి కూడా ఒక 30 ఏళ్ళ అనుభవం ఉంది.
ఓకే.
కాబట్టి హిడ్మా తర్వాత బర్సాదేవ్ ఇంపార్టెంట్. ఇప్పుడు బర్సాదేవ సరెండర్ అవుతాడని నిన్న మొన్నంతా కూడా హిందీ ఛానల్లో విపరీతంగా వార్తలు వచ్చాయి. కానీ దాన్ని ఐజీ సుందర్రాజ్ ఖండించాడు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే సరెండర్ అయిపోయినా కూడా చంపేస్తారనేది హిడ్మా ఇది నిరూపించింది. ఎందుకంటే హిడ్మా సరెండర్ అయ్యాడా లేకపోతే మావోయిస్టులు చెప్తున్నట్టు హాస్పిటల్లో వైద్యం కోసం విజయవాడ వస్తే పట్టుకున్నారా తెలియదు. కానీ ఏదేమైనా సరెండర్ అయితే కూడా రిస్క్ ఉంది. ఇవాళ సరెండర్ ఎక్కడ అవ్వాలి, ఎలా అవ్వాలి అనేది కూడా కొంత ఇబ్బంది ఉంది.
అవును.
ఎందుకంటే కొంతమంది టార్గెట్ చేస్తుంటారు. ఇప్పుడు హిడ్మా మీద ఉన్న అభియోగం ఏంటంటే ఆయన 260 మంది సెక్యూరిటీ ఫోర్సెస్ చంపాడు, ఒక 80 మంది సివిలియన్స్ చంపాడని. అంటే అతను ఒక్కడే చంపడు, మావోయిస్టుల్లో ఏదైనా సమిష్టి నిర్ణయం ఉంటుంది, ఆ నిర్ణయాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఒకరికి అప్పగిస్తారు. వాళ్ళు టీములను ఫామ్ చేసి, అసాల్ట్ టీమ్, డిఫెన్స్ టీమ్ అంటారు, ఆ టీములను ఫామ్ చేసి వీళ్ళు చంపుతారు. కాకపోతే అందులో కూడా కొంతమందికి పేరు వస్తుంది మావోయిస్టుల్లో కూడా, ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్స్ట్రాడినరీ స్కిల్స్ ఉంటాయి వాళ్ళకి, ఆర్గనైజేషన్ స్కిల్స్ కానీ, మిలిటరీ స్కిల్స్ కానీ, లాజిస్టిక్స్ మీద పట్టు కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి పేరు వస్తుంది.
అవును.
అలాగే హిడ్మా ప్రధానమైన, హిడ్మా లేకపోయినా ఈ అటాక్స్ జరిగే ఉంటాయి, కానీ ఫోకస్ అయ్యాడు.
అవును.
రెండోది ఏంటంటే మిగతా వాళ్ళంతా కూడా తెలంగాణ ఆంధ్ర నుంచి వెళ్ళిన నాయకులు, Hidma first time central committee స్థాయికి వెళ్ళిన ఒక ట్రైబల్. సో అందుకని ఇప్పుడు హిడ్మా తర్వాత మావోయిస్టుల్లో కోపం త్వరగా వెళ్ళిపోతుంటారు ఆ ఏరియాలో. కానీ వాళ్ళ కోపం అనేది వాళ్ళకే నష్టం జరుగుతూ ఉంది తప్ప లాభం లేదు.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఉన్న కొద్దీ చనిపోవడం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఈ డిఆర్జీ వాళ్ళు చనిపోయారు కాబట్టి సెక్యూరిటీ ఫోర్సెస్ ఇంకా కసిగా, అంటే మమ్మల్ని ఇంకా చంపుతున్నారా అని చెప్పి ఇంకా పర్సనల్ గ్రడ్జి ఇంకా పెరుగుతుంది.
అవును. పెరిగే అవకాశం.
సో ఇది ఒక రకంగా మావోయిస్టులు మరి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళకున్న పరిస్థితులు ఏంటో మనకు తెలియదు, బయట నుంచి మనం చెప్పలేం. కానీ ఏదేమైనా మావోయిస్టులకి ఆత్మహత్య సదృశ్యంగా మారిపోయింది.
అవును.
వాళ్ళు సరెండర్ అవ్వడం తప్ప వాళ్ళకి వేరే మార్గం కనిపించట్లేదు, వాళ్ళు ఉంటే చనిపోతున్నారు ఇలాగా.
అవును.
సో ఇక్కడ బయట చాలా మంది మీరు పోరాడాలి, సాయుధ పోరాటం ఆపద్దు, సాయుధ పోరాటానికి ప్రత్యామ్నాయం లేదు, ఇవన్నీ చెప్తున్నారు. కానీ ప్రాక్టికల్గా అక్కడ సాయుధ పోరాటం అంటే చనిపోవడం తప్ప వేరే మార్గం లేనప్పుడు ఎందుకు చనిపోవాలనేది పెద్ద ప్రశ్న.
అవును. అవును.
అంటే మనం ఎవరు వాళ్ళని చనిపోమని అడగడానికి అనేది బిగ్ క్వశ్చన్ యాక్చువల్గా.
అవును.
కాకపోతే అక్కడ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది మనకి ఇంకా క్లియర్గా తెలీదు. ఏదేమైనా దీంట్లో అయితే ఇప్పటి వరకు పెద్ద కమాండర్ అయితే ఎవరు లేరు, ఒకే ఒక కమాండర్ ఉన్నాడు, అతని పేరు మంగు అలియాస్ వెల్ల, అతను కూడా ట్రైబలే. అతని మీద 8 లక్షల రివార్డు ఉందని చెప్తున్నారు. మిగతా అంతా మామూలుగా PLGAలో పనిచేసే మావోయిస్టులు అనమాట.
ఓకే.
ఏదేమైనా ఇది మావోయిస్టులకి కొద్దిగా విజయం అని చెప్పొచ్చు, అంటే హిడ్మాకి ప్రతీకారం తీర్చుకున్నారని చెప్పొచ్చు. అటువైపు మావోయిస్టులే ఎక్కువ నష్టపోయారు కాబట్టి మావోయిస్టులకే పెద్ద దెబ్బగా మనం